ఆన్ చేసావా? Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కి రమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు గదా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కదా. మరి నిన్ను పిలిచినటువంటి ఒక ప్రధాని అందరి ఎదు అందరి ఎదుట నిన్ను తగ్గించడం కంటే నిన్ను ఇక్కడికి ఎక్కి రమ్మని చెప్పడం నీకు మేలు కదా, ఆశీర్వాదం కదా అంటున్నాడు. ఈ మాట యొక్క అర్థం, భావం ఏమిటంటే, మనం తగ్గించుకొని తమ్ము తాము తగ్గించుకొని బ్రతకాలని, ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడని మనతో మాట్లాడుతూ మనకు తెలియజేస్తూ ఉన్నాడండి. యేసు ప్రభు కూడా ఒక చోట విందుకు వెళ్ళినప్పుడు అక్కడ అందరూ కూడా కొద్దిమంది ఎలా కనబడుతున్నారంటే అగ్రపీఠాల్ని కోరుకునే వారిగా, ఒక ప్రథమైనమైనటువంటి స్థానాన్ని కోరుకునే వారిగా కనబడుతూ ఉన్నారు. అయితే దేవుడు వాళ్ళతో చెప్తూ ఉన్నాడు కదా, మీరందరూ కూడా అగ్రపీఠాల్ని మీరు కోరుకుంటున్నారు, కానీ విందు ప్రజాని మీకన్నా గొప్పవారిని కూడా ఆహ్వానించి ఉంటే మీరు ప్రధానమైనటువంటి స్థానంలో మీరు కూర్చుంటే, మరి మీకన్నా గొప్పవారు ఆ విందుకు వచ్చినప్పుడు మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి అని చెప్పడం కన్నా, మనకి మనం కడపటి వారంగా మనం కూర్చున్నప్పుడు మనల్ని పిలిచినటువంటి ఆ విందు యజమాని మనల్ని చూచినప్పుడు మీరు ఇక్కడికి రండి, ఎక్కి ఇక్కడికి ఎక్కి రండి, కొంచెం ముందుకు రండి, మీరు ప్రథమ స్థానంలో కూర్చోండి అని పిలవటం మనకి మేలు కదా, ఆశీర్వాదం కదా, అదే మనకి ఘనతని తెచ్చిపెట్టిద్ది కదా అని యేసు ప్రభు వారు వారందరితో చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మనల్ని మనం తగ్గించుకునే వారంగా ఉండాలి. మనకే ఏదైనా ఒక స్థానం, గొప్ప స్థానం మనకు కావాలి అని మనం ఆశపడుతూ ఉన్నప్పుడు దానికే దానికి ఆ స్థానం మనకు వచ్చే వరకు కూడా మనం ఏం చేయాలంటే వేచి ఉండే వారంగా ఉండాలి. కానీ మనకి మనమే ఒక గొప్ప స్థానంలో ఉండిపోవాలని, మనకి మనమే గొప్ప స్థితిలో ఉండాలని ఆశపడే వారంగా ఉండకూడదు. కొంతమంది వారు ఏం చేస్తూ ఉంటారంటే, వారి ప్రవర్తన చూస్తూ ఉంటే వారికే వారు ఏం చేస్తూ ఉంటారంటే గొప్ప చెప్పుకుంటూ ఉంటారు. నాలో గొప్పతనం ఇది ఉంది, నేను గొప్ప వ్యక్తిని, నేను గొప్పవాడిని, నేను గొప్పదానిని, నా నా మాట ఇలాగ ఉంటుంది, నేను ఇలాగ చేస్తూ ఉంటాను, నేను అలాగ చేస్తూ ఉంటాను. కొంతమంది ఏం చేస్తుంటారంటే వారికే వారు గొప్ప చెప్పుకుంటూ ఉంటారు.
దానివల్ల మనకి మేలు కలగదు. కానీ ఎదటి వ్యక్తులు మన గురించి ఏం చేయాలంటే మన గొప్పతనం గురించి మాట్లాడాలి. ఎదటి వ్యక్తులు మన యొక్క ఘనత గురించి మాట్లాడాలి. ఎదటి వ్యక్తులు మనలో ఉన్నటువంటి మంచి విషయాల గురించి మాట్లాడాలండి. అదే మనకి మేలు, అదే మనకి ఘనత తీసుకొస్తూ ఉంటది. ఇక్కడ దేవుని లేఖనాలు కూడా మనం చూస్తూ ఉన్నట్లయితే, నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే, ఎవరో మనల్ని తగ్గించేటట్లుగా మన ప్రవర్తన మనం ఉండకూడదు. కానీ మనకై మనం దేవుని సన్నిధానంలో తగ్గించుకుంటూ ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే హెచ్చిస్తూ ఉంటాడంట. ప్రతి ఒక్కరు కూడా ఏం ఆశపడుతూ ఉంటారంటే హెచ్చైనటువంటి స్థితిలో ఉండాలి అని ఆశపడుతూ ఉంటారు. అయితే దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే మనల్ని మనం తగ్గించుకుంటా ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడండి, హెచ్చిస్తూ ఉంటాడు. దేవాది దేవుడు కూడా మరి తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరి పాప శాపాలు ఆయన మీద మోసి సిలువ మరణం నొందడానికి వచ్చాడండి. ఆ తర్వాత బాప్తీసం తీసుకునేటువంటి సందర్భంలో మరొక సందర్భంలో కూడా ఆకాశం నుంచి తండ్రి అయినటువంటి దేవుడు పలుకుతూ ఉన్నాడు కదా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను అని ఎంతగానో ఆయన ఏం చేస్తున్నా అంటే ఘనపరుస్తూ ఉన్నాడండి. ఎందుకోసమంటే తను తను ఏం చేస్తాడంటే తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి అందరి కోసం ఎన్నో నిందలు, ఎన్నో హింసలు, ఎన్నో అవమానాలు ఆయన భరించడానికి ఇష్టపడినప్పుడు పరమ తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు, ఆయన్ని ఘనపరుస్తూ, ఎవరైతే మరి నన్ను ఘనప యేసు ప్రభు వారు కూడా అంటున్నారు కదా, నన్ను ఘనపరిస్తే నా తండ్రిని ఘనపరిచినట్లే, తండ్రిని ఘనపరిస్తే నన్ను ఘనపరిచినట్లే. ఇంత ఘనత రావడానికి కారణం ఏంటంటే మొట్టమొదటిగా ఆయన తగ్గింపు స్వభావాన్ని చూపించాడు. తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి అంతటి ఘనతని తండ్రి అయినటువంటి దేవుని ద్వారా ఆయన పొందుకున్నాడు. తద్వారా తను ఏ ఉద్దేశాలతో ఈ లోకానికి వచ్చాడు ఆ ఉద్దేశాలన్నీ సఫలం చేయగలిగాడు. చివరి వరకు కూడా ఎక్కడ వెనుదిరగకుండా వెనుగు తిరగని విశ్వాసంతో ముందుకి నడిపించబడ్డాడండి. అలాగే మనం నడిపించబడాలి. మనం కూడా ఒక గొప్ప స్థానంలో ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే మనల్ని మనం తగ్గించుకునే వారంగా మనం ఉండాలండి. యోబు జీవితంలో చూస్తా ఉన్నట్లయితే యోబు ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినప్పటికీ కూడా తన యొక్క ప్రవర్తన ఎలా కనబడుతూ ఉన్నదంటే తన్ను తాను ఎంతో తగ్గించుకున్నటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. తన యొక్క స్థితిగతులను బట్టి, తన యొక్క హోదాను బట్టి, తనకున్నటువంటి ఆశీర్వాదాన్ని బట్టి ఎక్కడా కూడా తను హెచ్చింపు పొందుకోలేదు. కానీ తన ముందు తనకన్నా దీనస్థితిలో ఉన్నటువంటి వారిని, తనకన్నా బీద స్థితిలో ఉన్నటువంటి వారిని, విధవరాండ్లని ఎవరిని కూడా అండి చిన్న చూపు చూసేటువంటి వ్యక్తిగా లేడు. కానీ తగ్గించుకొని దేవుని ప్రేమని చూపిస్తూ ఉన్నాడు. తద్వారా మరి యోబు వీధి వెంట వెళ్తా ఉంటే పెద్ద పెద్దవారే, అధికారులే, గొప్పవారే యోబు గారు వస్తున్నారని లేచి నిలబడేవారంట. అంత ఘనత రావడానికి కారణం ఏంటంటే యోబు గారిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే తన్ను తాను తగ్గించుకుని ఉన్నాడు. తన స్థితిని బట్టి తను హెచ్చించుకునే విధానంలో లేడు, కానీ తగ్గించుకున్నాడు. కాబట్టి ఎంతో స్పష్టంగా లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఒక ఉదాహరణ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఒక ఒక విందుకు వెళ్ళినప్పుడు ఇలాంటి పరిస్థితి ఏర్పడిద్ది కాబట్టి మీరేం చేయకూడదు, మరి అక్కడికి వెళ్ళి మిమ్మల్ని మీరు హెచ్చించుకొని ఆ స్థానంలోకి మీరు వెళ్ళాలని ప్రయాసపడకూడదు అని అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలను అనుసరించి మనం జీవిద్దాం. మరి పరలోకంలో మరి దేవుడు కూడా అంటున్నాడు కదా, ఇక్కడికి ఎక్కి రమ్మని ఆయన మనల్ని పిలిచినట్లుగా మనం ఆ యొక్క స్థానాన్ని సంపాదించుకున్నట్లుగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనం కట్టుకుందాం. అట్టి అనుభవాలు గుండా మనం అందరం నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. వెళ్ళరా, కట్ చేసావా? ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. మరి ఒక విందు ప్రధాని ఎదు ఎదుట మేము ఎలాగ ఉండాలో, అతని కన్నుల ఎదుట ఒకడు మమ్మల్ని తగ్గించుకోవటం కన్నే ఇక్కడికి ఎక్కి రమ్మని పిలువటం ఎంతో ఆశీర్వాదం, ఘనత కదా. కాబట్టి మిమ్మల్ని మీరు హెచ్చించుకోవటం కంటే మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు అందరి ఎదుట అధికారే మిమ్మల్ని ఘనపరచని మీకు ఘనత తీసుకొస్తుంది కదా అని మీరు అంటున్నారు కదా. మేము తగ్గించుకుని ఉండాలి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి మేమందరం కూడా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరం కూడా తగ్గించుకొని నీవు నీవు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఎలాంటి తగ్గింపు కలిగినటువంటి ప్రేమని మా ఎడల కనపరిచావో అలాంటి ప్రేమని మేము కూడా అనేకుల ఎడల కనపరుస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ హెచ్చించబడినట్లుగా మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.
Hallelujah!